మాజీ మంత్రి harishrao సీఎం రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. మిషన్ భగీరథ, మంచినీరు, ప్రజారోగ్యం, కాళేశ్వరం లాంటి అంశాలపై వివరంగా స్పందిస్తూ రేవంత్ వ్యాఖ్యలపై ఘాటుగా రియాక్ట్ అయ్యారు harishrao. ప్రభుత్వం అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు, ప్రజా సంక్షేమంలో లాభ నష్టాలు చూసుకోవాలని harishrao అన్నారు. ప్రజల ఆరోగ్యం, మౌలిక సదుపాయాల కోసం పెట్టే ఖర్చుల్లో కూడా లాభం తీయాలనుకునేవారు వ్యాపారాలు అవుతారా తప్ప పాలకులు కారని ఆయన విమర్శించారు. మిషన్ భగీరథలో లాభం వెతికేవాడు ముఖ్యమంత్రి కావడం మన దురదృష్టకరమన్నారు. ప్రజలకు నిరంతరం సురక్షితమైన మంచినీరు అందించాలనే గొప్ప ఉద్దేశంతో కేసీఆర్ ప్రభుత్వం మిషన్ భగీరథ పథకాన్ని తెచ్చిందని గుర్తు చేశారు harishrao. దేశంలో ఎవరికి సాధ్యం కాని విధంగా వంద శాతం ఇండ్లకు నల్లల ద్వారా సురక్షితమైన మంచినీటిని సరఫరా చేయడం సాధ్యమైందన్నారు. ఇది ప్రభుత్వానికి లాభం తెచ్చే పని కాదు కాబట్టి ఈ మిషన్ భగీరథ దండుగా అని రేవంత్ రెడ్డి మాట్లాడడం అత్యంత శోచనీయమని harishrao ట్వీట్ చేశారు.